ఇంట్లో డబ్బును ఏ మూలలో ఉంచాలో తెలుసా? తూర్పు దిక్కును చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు కాబట్టి ఈ తూర్పు దిక్కు చాలా మంచిది. కాబట్టి మీరు ఇంట్లో తూర్పు దిక్కున కూడా డబ్బు, బంగారం కూడా మనం ఉంచుకోవచ్చు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఎక్కువగా ఆకర్షిస్తుంది. మీరు కనుక తూర్పు దిక్కున ఇంట్లో డబ్బును పెట్టుకుంటున్నట్లయితే ఎక్కువ సమయం ఇంటి తలుపులు తెరచి ఉంచాలట. అప్పుడు సులభంగా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుందట. దక్షిణం వైపు కనుక ఉంచితే దానిని తెరిచే తలుపులు మాత్రం ఉత్తరాన్ని ఫేస్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ఉండటానికి ఇష్టపడుతుందట. ఆ దిక్కున పెట్టిన డబ్బు, బంగారానికి లోటు ఉండదట. మనీ షార్టేజ్ అనేది అస్సలు ఉండదు. ఎక్కడ పెట్టాలో మాత్రమే కాదు, ఎక్కడ పెట్టకూడదు అనే విషయం కూడా తెలుసుకోవాలి. ఎవరికీ కనపడకుండా ఉంటుంది కదా అని కొందరు డబ్బులు దాచే కబోర్డ్ని మెట్ల కింద సీక్రెట్గా పెడుతూ ఉంటారు. కాని అలాంటి పొరపాటు అస్సలు చేయకూడదని నిపుణులు చెబుతున్నారు. ఇక మనం డబ్బు, బంగారం దాచుకునే ప్రదేశంలో ఎలాంటి దుమ్ము, చెత్త లాంటివి ఉండకుండా చూసుకోవాలి. శుభ్రంగా లేని చోట కూడా లక్ష్మీదేవి నిలబడదు.